జిల్లా కేంద్రం కాకినాడలో ఆగస్టు 15 నుంచి 5 ప్రాంతాలలో అన్న క్యాంటీన్లను ప్రారంభించనున్నట్లు నగరపాలక సంస్థ కమిషనర్ భావన చెప్పారు. సోమవారం ఆమె ఎస్ఈపి సత్యకుమారి ఇతర అధికారులతో కలిసి అన్న క్యాంటీన్లను ప్రతిపాదించిన ప్రాంతాలను సందర్శించారు.
ఏర్పాట్లను పర్యవేక్షించి అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ జగన్నాథపురం, అన్నమ్మఘాటి, సంత చెరువు, Vivekananda park, dairy farm centre, boat club ప్రాంతాలలో వీటిని ఏర్పాటు చేస్తున్నామన్నారు. ప్రతిపాదిత ప్రాంతాలలో అన్నా క్యాంటీన్ల నిర్వహణకు అవసరమైన అన్ని ఏర్పాట్లు పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. ఆగస్టు 15 నాటికి 5 అన్నా క్యాంటీన్లు సిద్ధం చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో కమిషనర్ వెంట స్మార్ట్ సిటీ ఎస్ఈ వెంకట్రావు తదితరులు ఉన్నారు.
యా, సో అందరికీ నమస్కారం అండి. ఈరోజు మార్నింగ్ 5:30 నుంచి అన్ని sanitation, drinking water and అన్న క్యాంటీన్స్ ఇన్స్పెక్షన్ చేయడం జరుగుతుంది. మనం కాకినాడలో 5 అన్న క్యాంటీన్స్ ఉన్నాయి. We are targeting all repair works to be completed by 5th of August. After that, by 15th of August, we are planning to, as per government's initiative, we are planning to launch all 5 Anna canteens in full shape by 15th. So food will be served at a very marginal, very reasonable cost to all the poor families in the urban areas of Kakinada.